సమాధాన సమయం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. క్రిస్మస్ అనగానే ప్రేమకి సాదృశ్యం. అనేక కుటుంబాలలో ప్రేమ లేకుండా జీవిస్తున్నారు. అనేక మంది కుటుంబాలలో ప్రేమ కొరకు కాకుండా సంపాదన కొరకు ప్రత్యేకంగా పరిగెత్తేవారు చాలా మంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మన జీవితాల్లో చీకటి కలిగిన పరిస్థితుల్లో వెలుగుని నింపి ఆయన మన జీవితంపై ఆయన కనికరాన్ని కుమ్మరించి సమాధానము ప్రేమ విస్తరింపజేసే దేవుడు ఈ లోకంలోకి వచ్చారనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి అని అంటే ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, మా కుటుంబ సభ్యులు లాంటి వారి గుజ్జర్లముడి ప్రశాంత్ కుమార్ గారు మరియు భవానీ ఆంటీ గారి కొరకే ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వారు రేపల్లి వాస్తవ్యులు అంకుల్ గారు, రేపల్లి మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గా గారు ఉన్నారు. ప్రశాంత్ కుమార్ అంకుల్ గారిని, భవానీ ఆంటీ గారిని దీవించండి. ఈరోజు ఈ కార్యక్రమం కోట్లాది ప్రజలు వినేటట్టు వారి కుమారుడి బర్త్డే సందర్భంగా గుజ్జర్ల ముడి అనుదీప్ బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, గుజ్జర్లముడి ప్రశాంత్ కుమార్ గారిని, భవానీ ఆంటీ గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం. ప్రవ్వా, వారికి ఎంత గొప్ప ఆత్మీయ జీవితాన్ని అనుగ్రహించారు. ప్రవ్వా, ఉన్నత స్థాయిలో ఉన్న రాజకీయంగా వారి జీవితాల్లో ఉన్న ప్రవ్వా, మీ కృపని, మీ కనికరాన్ని, మీ ప్రేమని మరవకుండా వారే కాకుండా వారి బిడ్డలని కూడా ఆ విధంగా పెంచుతున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. యవనస్తుడుగా ఉన్న గుజ్జర్లముడి అనుదీప్ బర్త్డే ఈరోజు ప్రవ్వా అనుకుంటే ఆ బిడ్డ పార్టీలు చేసుకోవచ్చు, అనేక మందితోని సమయాన్ని గడపవచ్చు. కానీ ఆ బిడ్డకు కూడా మీరు కలిగించిన గొప్ప మనసు, ఆ బిడ్డ బర్త్డే సందర్భంగా నిజమైన ప్రేమ దేవుడిలో ఉంది, లోకంతో స్నేహం దేవుడితో వైరం అనే ఆ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభా యవనస్తుడిగా ఉన్న అనుదీప్కి మీరు దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. అనుదీప్కి ప్రభా మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. మరొక సంవత్సరంలో అడుగుపెట్టే అవకాశాన్ని అనుగ్రహించినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. ప్రశాంత్ కుమార్ అంకుల్ గారిని, భవానీ ఆంటీ గారిని, అనుదీప్ని, అదేవిధంగా ప్రశాంత్ కుమార్ అంకుల్ గారిని, భవానీ ఆంటీ గారికి ఇచ్చిన మరొక సంతానము కుమార్తె ఆమని ప్రియాని కూడా మీరు దీవించి ఆశీర్వదించి కుటుంబాన్ని అంతటిని దీవించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానం ఆజ్ఞ తండ్రి, మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. యూదా పత్రిక మొదటి అధ్యాయం రెండో వచనం ఆజ్ఞ, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవయో వచనం తండ్రి, ఈ ఆజ్ఞానుసారంగా మా జీవితాన్ని మీకు సమర్పించుకొని మీ అందు నమ్మకంగా విశ్వాసంగా జీవించే అనుభవంలోకి నడిపించి ఈ వాగ్దానం మా జీవితాల్లో స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, అదే విధంగా ప్రభు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో ఈరోజు కోటాది ప్రజలు ప్రభు దేవుని ప్రేమని గ్రహించి చీకటిలో ఉన్న వారు వెలుగులోకి వచ్చే అవకాశాన్ని అనుగ్రహించిన గుజ్జర్లమూడి ప్రశాంత్ కుమార్ అంకుల్ గారి జీవితంలో, భవానీ ఆంటీ గారి జీవితంలో, వారి కుమార్తె ఆమని గారి జీవితంలో, ఈ రోజు బర్త్డే జరుపుకుంటున్న వారి కుమారుడు గుజ్జర్లమూడి అనుదీప్ జీవితంలో నెరవేర్చి దీవించి ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. రోమాపత్రిక పదమూడో అధ్యాయం పదమూడో వచనం.
అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటియందు నడుచుకొనున్నట్లు మర్యాదగా నడుచుకొందుము.
ఇవన్నీ చీకటి, పోకిరి చేష్టలు, అక్రమైన సంబంధాలు, శారీరకంగా ఉండే పరిస్థితులు, ఇలాంటి వాటికి మీరు లొంగకుండా మీరు వెలుగు సంబంధికులుగా మీరు నేను జీవించాలి అని దేవుడు చెప్తున్న మాట. ఈరోజు నేను చెప్పే మాట మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఈ లోకంలోకి వచ్చిన ఆయన నిన్ను నన్ను నడిపించడానికి, ఈ లోకంలోకి వచ్చిన ఆయన నిన్ను నన్ను నడిపించడానికి. అందుకే క్రిస్మస్ అనేది సెలబ్రేట్ చేయాలి. స్టార్ ఎందుకు పెడతారు చెప్పండి అమ్మా? జ్ఞానుల్ని నడిపించాడా దేవుడు? మరి మనల్ని క్రిస్మస్లోనే మనం ఇంత సంతోషంగా ఉంటాం. క్రిస్మస్ తర్వాత మన జీవితాల్లో అవే కొట్లాటలు, అవే బాధలు, అవే శ్రమలలో మనం కృంగిపోయి ఉంటాం. వెలుగై ఉన్న దేవుడు మన జీవితాల్లో చీకటిని తొలగించడానికి వచ్చిన దేవుడు అనే నమ్మకం లేకుండా మనం జీవిస్తే మనం క్రిస్మస్ జరుపుకొని ఏమి లాభం అనేది ఒక్కసారి ఆలోచించాలి. This Christmas is the season of light to dispel the darkness, to chase away the darkness in our life అనే మాట దేవుడు ఇంత బలంగా చెప్తుంటే, నేనే లోకానికి వెలుగై ఉన్నాను అనే మాట చెప్తున్నారు. దేవుడు పలికిన మొట్టమొదటి మాట మన జీవితాల్లో వెలుగు కావాలని దేవుడు చెప్తున్నప్పుడు, ఆయన మనల్ని నడిపించడానికి లోకంలోకి వచ్చాడని చెప్తున్నప్పటికి కూడా మనం ఆయన నడిపింపులో మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఆయన నడిపింపులో మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు దేవుడు రావడానికి కారణము నిన్ను చీకటి నుంచి బయటకు తేవడానికి, నిన్ను నడిపించడానికి. రెండోది నేను చెప్పే మాట ఇంకొకటి గమనించవలసింది, రెండో పాయింట్ ఏంటిదంటే the revelation of light. First one is the reason of light, second one is the revelation of light అనేది గమనించాలి. యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఇరవయో వచనం.
ఆ తీర్పు ఇదే: వెలుగు లోకములోనికి వచ్చెను గాని తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండునట్లు వెలుగునొద్దకు రాడు.
రాడు. ఏం కనపడతాయి? తన క్రియలు చెడ్డవి. ఇంగ్లీష్లో సింపుల్గా చెప్పాలంటే his life will be exposed in the light. His life will be exposed in the light. That's why he will not come under light. He he will always like to live in the darkness అనే మాట ఇక్కడ రాయబడింది. For their sins will be exposed అనే మాట. ఈరోజు నీ నా జీవితాల్లో మనం గమని మన పాపాలు కూడా బహిర్గతం అవుతాయి.
వెలుగు ఈ లోకంలోకి రావడానికి కారణం మన పాపపు జీవితాన్ని నుంచి మనల్ని బయటకు తీసుకో, పాపపు జీవితాన్ని నుంచి మనం బయటకు తీసుకొని రా. ఈరోజు మన జీవితం, నేను చెప్పే మాట తమ్ముడు చెల్లెమ్మ, మనం ఎంత రహస్యంగా కదా, ఎంత అందరు బాగా తయారయ్యారు కదా ఈరోజు, అందరు బాగా తయారయ్యారా? స్నానం చేసి వచ్చారా? అంతా పౌడర్ రాసుకున్నారా? తల దోకున్నారా? పౌడర్ రాసుకో తల అయితే దూకున్నారు కదా. ఎన్నిసార్లు చేతులు చేతులు తల దగ్గరికి వెళ్ళాయి చెప్పండి? అంత నేను ఇలానే మన పాపాల్ని కూడా మనం కప్పిపుచ్చుకుంటాం. ఇలానే మన పాపాల్ని కూడా మనం కప్పిపు మనం మన పాపాలను ఎంత కప్పిపుచ్చుకున్నా ఎంత కప్పిపుచ్చుకున్నా మన జీవితాల్లో గమనించండి, అవి తప్పనిసరిగా వెలుగులోకి వస్తాయి. తప్పనిసరిగా వెలుగులోకి వస్తాయి. ఏ విధంగా అయితే చీకటి వెలుగు ముందు నిలబడలేదో, ఏ విధంగా అయితే చీకటి వెలుగు ముందు నిలబడలేదు, ఆ విధంగానే పాపము దేవుని ముందు నిలబడలేదు. ఇది పాట గుర్తుపెట్టుకోవాలి. ఏ విధంగా చీకటి వెలుగు మీద నిలబడలేదు, ఎంత చీకటన్నా కమ్మని అండి, ఎంత చీకటనే కానివ్వండి, ఒక్క క్యాండిల్, బర్త్డే క్యాండిల్ లాంటి ఒక చిన్న క్యాండిల్ వెలిగిస్తే రూమ్ అంతా వెలుగు కనపడే విధంగా దేవుని సన్నిధిలో నేను చెప్పే మాట, మీ పాపపు జీవితం, మీ చీకటి జీవితం బహిర్గతం అవుతుంది అనేది గమనించాలి. ఈరోజు ఆ విధమైన ఆత్మీయ అనుభవంలోకి, ఆ విధమైన ఆత్మీయ ఆలోచనలో మనం జీవిస్తున్నామా అనేది ఒకసారి ఆలోచించాలి. ఎలీషా గారి దగ్గరికి నయమాన్ వచ్చాడు. ఎవరు వచ్చారు? నయమాన్ వచ్చాడు. నయమాన్ గారు చెప్పి, ఎలీషా గారు వారికి అన్నీ చెప్పాక ఎలీషా నయమాన్ గారు కొంచెం ధిక్కరించి, తర్వాత అక్కడ ఉన్న వారు అందరు చెప్పారు, అయిపోయింది, ఏడు మార్లు నీళ్లలో మునిగారు, యోర్దాన్ నదిలో స్వస్థత పొందాడు, అయ్యా నేను మీకోసం చాలా బహుమానాలు తెచ్చాను అని అన్నాడు. ఎలీషా గారు అన్నారు, నాకేం వద్దండి, నాకేం తీసుకోను అని అన్నారు. కానీ ఎలీషా గారి దగ్గర ఉన్న వ్యక్తి ఒక అతను ఉన్నాడు. ఎవరు? గెహాజ్. గెహాజ్ ఏం చేశాడు? అమ్మో ఇన్ని డబ్బులు వదులుకోవడం ఎలా, సమస్య లేదు, ఏం చేయాలి, తీసుకోవాలి. వెళ్ళాడు. ఆయన రథాల మీద ఉంటే ఈయన ఎలా వెళ్ళాడో కానీ ఈయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇద్దరు ప్రవక్తలు వచ్చారండి, కాబట్టి ఒక డెబ్బై ఐదు సిల్వర్ పౌండ్స్ కావాలండి. అయితే ఆయన ఏం చేశాడు, ఇద్దరు వ్యక్తులతో సంచంతా ఏంటి వెండితోని పంపించి, బట్టలు ఇచ్చి పంపించి అన్నీ చేస్తే ఎలీషా గారికి ఎలా తెలిసింది? పరిశుద్ధాత్మ దేవుడు. నేను అదే చెప్తున్నా, నీ జీవితంలో ఉన్న చీకటి పనులు ఎప్పటికైనా బయటకు వస్తాయి. గెహాజీ ఎలా దీవింపబడ్డాడు అప్పుడు చెప్పండి, తెలుసా? శపింపబడ్డాడు. ఎలా? కుష్ఠిరోగంతో, కుష్ఠిరోగంతో శపింపబడ్డాడు. మళ్ళీ ఎవరు గెహాజీ? ఒక దేవుని సేవకుడి దగ్గర దాసుడు, శిష్యుడు. ఈరోజు నేను చెప్పే మాట, ఎప్పుడైనా చీకటిలో ఉన్న నీ జీవితాలు నువ్వు ఎంత ముస్తాబు చేయి, ఎంత ముస్తాబు చేయండి, ఎంత తయారవ్వండి, ఎంత మీరు కవర్ చేసుకోవడానికి ట్రై చేయండి, మీరు పాపపు జీవితాలు జీవించిన, ఇంట్లో భార్యలను కొట్టినా, మీరు సిగరెట్లు తాగినా, మందు తాగినా, వేరే వేరే సంబంధాలు పెట్టుకొని తిరిగి చర్చికి వచ్చి ప్రైజ్ లార్డ్ బ్రదర్ బాగున్నారా హల్లెలూయా అని అన్నా, నీ చీకటి జీవితము బయటకు వస్తుంది. గెహాజీ అదే విధంగా ఉన్నాడు, గెహాజీ అదే విధంగా జీవించాడు, కానీ ఆయన చీకటి జీవితము బయటకు వచ్చింది. నూతన నిబంధనలు గమనిస్తే అనన్య సఫేరా, అనన్య సఫేరా ఏం చేశారు? అపోస్తుల కార్యం ఐదో అధ్యాయంలో చేసిన పని ఏంటి చెప్పండి? అక్కడున్న వారు అందరు అమ్మి తెస్తున్నారు, అన్ని అందరూ అమ్మి అన్ని తీసుకొని వస్తుంటే వాళ్ళిద్దరు ఏం చేశారు? అమ్మారు, అమ్మారు. దేవుని స్తోత్రం. ఏం తెచ్చారు? సగభాగమే తెచ్చి, కానీ చిత్రీకరించింది ఏ విధంగా? మొత్తము తెచ్చారు. అడిగారు ఎవరన్నా తెమ్మని? ఎవరు అడగలేదు. అక్కడ బర్నబాస్ గారు వేరే వాళ్ళు చేస్తున్న పనికి వీరు ప్రోత్సహింపబడి వచ్చి, అయ్యా మేము భూమి అమ్మాము, భూమి అమ్మిందంటే సగభాగం మేము తెచ్చిస్తున్నామంటే అయిపోయింది. కానీ మనం ఎలా చేస్తుంటాము? నేను ఈ సంఘానికి ఇంత చేశాను, నేను ఈ సంఘానికి ఇంత ఇచ్చాను, నేను ఈ పని చేశాను, ఆ పని చేశాను. నువ్వు ఏ ఆశతో చేసావు, ఏ ఆలోచనతో చేసావు, నువ్వు ఏ ఉద్దేశంతో ఇక్కడ చేస్తున్నావు అనేది గాడ్ నోస్ your motives. నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు దేవుడికి తెలుసు అనేది నువ్వు ఒక్కసారి గ్రహించాలి. That is the revelation. God knows everything. దేవుడు సమస్తము తెలిసిన దేవుడు. ఈ లోకంలో నశించిపోతున్న ఆత్మలని వెదికి రక్షించడానికి వెలుగై ఉన్న యేసయ్య లోకంలో జన్మించారు అన్నప్పుడు ఆయనకు సమస్తము తెలుసు. కాబట్టి మన జీవితాల్లో ఆ భయము, ఆ భక్తి కలిగి మనం జీవించాలి. మనం జీవిస్తున్నాము. దేవుడు ఒక అవకాశం ఇస్తున్నారు. ఆ అవకాశం దేవుడు మన జీవితాల్లో ఇస్తున్నప్పుడు ఆ వెలుగుతో మనం నింపబడడానికి మనం ఆశ కలిగి ఉన్నామా అనేది ఆలోచించాలి. The reason for light, చీకటిని తొలగించి వెలుగుతో నింపడానికి. The reason for light, ఆయన మనల్ని నడిపించడానికి. The revelation of light, దేవుడు మనకి వెలుగు ద్వారా బహిర్గతం చేసేది ఏంటిదనగా పాపం ఎప్పటికైనా బహిర్గతం అవుతుంది. రెండోది నేను చెప్పే మాట మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏ వెలుగునైతే, ఏ విశ్వాసమైతే వెలుగులో మనం నేర్చుకుంటాం, మీరు గుర్తుపెట్టుకోవాలి నేను చెప్పే మాట, ఏ విశ్వాసమైతే మనం వెలుగులో నేర్చుకుంటామో అది ఎప్పుడు కూడా చీకటి కలిగిన పరిస్థితుల్లోనే అభివృద్ధి చెందుతుంది. హల్లెలూయా. The faith what we have learned in the light will always develop in the darkness. Will always develop in the darkness. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ జోసెఫ్ గారు. యోసెఫ్ గారి జీవితాన్ని మీరు గమనిస్తే తండ్రి ఇంటి దగ్గర రారాజు ఆయన, హీజ్ ఎ ప్రిన్స్. ఆయన వెలుగులో ఆయన ఎంతో గొప్ప విశ్వాసాన్ని నేర్చుకున్నాడు. తన తండ్రి దగ్గర, తన తల్లి దగ్గర దేవుడు ఎంతో గొప్పవాడు అనేది, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు, అబ్రహాం దేవుడు అని పిలి పిలిచే విధంగా దేవుడు ఆయన ఆయన కుటుంబంలో అంత గొప్ప విశ్వాసాన్ని యోసేపు గారు నేర్చుకున్నారు. కానీ ఆయన కుటుంబంలో ఏమొచ్చింది? ద్వేషం వచ్చింది. ఆయన కుటుంబంలో సొంత తోబుట్టులు ఏం చేశారు? వారిని అమ్మివేయడానికి, చంపివేయడానికి ప్రయత్నించారు. ఆయన ఎప్పుడైతే అమ్మివేశాడు, ఎలా అమ్మివేయబడ్డాడు? ఆయన ఒక దాసుడుగా అమ్మివేయబడ్డాడు. చీకటి కమ్మేసింది ఆయన జీవితంలో. దాసుడుగా అమ్మివేసినప్పుడు, ఆయన జీవితంలో చీకటి కమ్మినప్పుడు మీరు ఆలోచించాలి, ఆయన వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని ఎన్నడూ కూడా అనుమానించలేదు. వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని ఆ చీకటి కలిగిన పరిస్థితుల్లో చెయ్యని తప్పుకి ఆయనపై నింద వేయబడ్డప్పుడు కూడా ఆయన అనుమానించలేదు. ఆయన చెరసాల పాలైనప్పుడు ఆయన అనుమానించలేదు. చెరసాలలో అనేకులకి సహాయం చేసినప్పటికీ కూడా ఆయన ఎన్నడూ కూడా అనుమానించలేదు. ఎప్పుడైతే వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని చీకటి కలిగిన పరిస్థితుల్లో వచ్చినప్పుడు యోసేపు గారి జీవితం అభివృద్ధే చెందింది, కానీ అది ఎన్నడూ కూడా సన్నగిల్లలేదు, ఎన్నడూ కూడా సందేహించలేదు అనేది గ్రహించారు. ఈరోజు మీ నా జీవితాల్లో నేను చెప్పే మాట, క్రిస్మస్లో మన జీవితాల్లో చీకటి కలిగిన పరిస్థితులు వస్తాయి, వస్తాయి. ఒక సర్వే పరంగా ఒక సర్వే పరంగా దుఃఖంతో, నిరాశతో, నిస్పృహతో నుండే మాసం ఏది అని అంటే డిసెంబర్ మాసం అంట. ఎందుకు అనంటే ఏ సందేశాలు, ఏ ఆనందం అయితే అంత వెలుగైతే చుట్టుముట్టుంటుందో అవన్నీ మన ఇంట్లో ఉండవు కాబట్టి మన జీవితాల్లో దుఃఖం కలుగుతుంది. భార్య భర్తలు సంతోషంగా బయట కనపడేవారు ఉంటారు, స్ట్రీట్స్ అంతా వెలుగుతో నింపబడ్డే పరిస్థితులు ఉంటాయి, వేరే వేరేవన్నీ అద్భుతంగా ఉంటాయి. కానీ మన జీవితాల్లో నిరాశ, చీకటి ఉంటుంది. కానీ వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని ఎప్పుడు కూడా మీ జీవితాల్లో అది చీకట్లోనే అభివృద్ధి చెందుతుంది అనేది మనం గ్రహించాలి. ఈరోజు యోసేపు గారి జీవితాన్ని ఒక ఉదాహరణగా తీసుకోవాలి. యోసేపు గారి జీవితంలో ఆయన ఎక్కడ రాయబడ్డ మాట మీరు ఆదికాండంలో యోసేపు గారి జీవితాన్ని మీరు గమనించండి, ఎక్కడ కూడా సన్నగిల్లలేదు. అక్కడ రాయబడ్డ మాట ఒకే మాట, దేవుడు యోసేపు తోడు ఉండెను. ఎంత గొప్పగా ఆయన చీకటి జీవితంలో అభివృద్ధి చెందిందంటే ఫరో అన్న మాట, ఇతని వల్లే దేవుని ఆత్మ కలిగిన వారు ఇంకెవరైనా ఉన్నారా? హల్లెలూయా. ఈరోజు నేను చెప్పే మాట తమ్ముడు చెల్లెమ్మ మీరు గుర్తుపెట్టుకోవాలి. చీకటి కలిగిన పరిస్థితులు, వైఫల్యం చెందిన పరిస్థితులు, నిరాశ నిస్పృహ కలిగిన పరిస్థితులు, కుటుంబ పరంగా, వైవాహిక జీవిత పరంగా, ప్రొఫెషన్ పరంగా, కెరియర్ పరంగా మీ జీవితాల్లో వెళ్తుంటే వెలుగులో, దేవుని సన్నిధిలో, సంఘంలో వెలుగై ఉన్న ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా మీరు బలపడి నేర్చుకున్నవి ఆ చీకటిలోనే దేవుడు మిమ్మల్ని బలపరిచి దీవించే విధంగా దేవుడు చెయ్యునుగాక. ఆ విధంగా చేసే దేవుడు మీ తోడై ఉన్నారని గ్రహించాలి. The revolution of లైట్లో ఫస్ట్ పాయింట్, చీకటి ఎప్పుడైనా వెలుగులోకి వస్తుంది. రెండోది, వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని మన జీవితాలు అభివృద్ధి చెందే విధంగా దేవుడు తీసుకొని వెళ్తారు అనేది గమనించాలి. మూడోది, దేవుడు ఎందుకు చీకటిని అనుమతిస్తారు? Why does God allow darkness? దేవుడు ఎందుకు చీకటి కలిగిన పరిస్థితులు, బాధ కలిగే పరిస్థితులు, నిరాశ నిస్పృహ కలిగే పరిస్థితులు ఎందుకు మన జీవితాల్లో అనుమతిస్తారు అని అంటే, నేను చెప్పే మాట చాలా జాగ్రత్తగా వినండి. వెలుగులో కనపడనివి చీకట్లోనే కనపడతాయి. ఆకాశంలో నక్షత్రాలు ఎప్పుడు కనపడతాయి? వెలుగులో ఎందుకు కనపడవు?
మీకు తెలుసా, నక్షత్రాలు వెలుగులో కూడా ఉంటాయి, కానీ చీకట్లోనే నక్షత్రాలు క్లియర్గా కనపడతాయి. మన చీకటి కలిగిన పరిస్థితుల్లో మనవారెవరో, మన తోడున్న వారెవరో, మన కొరకున్న వారెవరో చీకటి కలిగిన పరిస్థితుల్లోనే మనకి తెలిసిపోతుంది. దానికి బెస్ట్ ఉదాహరణ చెప్పాలంటే యోబు గారి జీవితాన్ని మీరు గమనించండి. యోబు గారి మొదటి అధ్యాయంలో ఆయన గురించి రాయబడ్డ మాట ఏంటిది? నిందారహితుడు, నీతిమంతుడు, పాపాన్ని యథార్థవంతుడు, పాపాన్ని విసర్జించినవాడు. మూడు నాలుగు అధ్యాయాలకు వచ్చే వరకు ఏ స్నేహితులైతే, నేను చెప్పే మాట యోబు గ్రంథంలో మూడో అధ్యాయము నాలుగో అధ్యాయం నుంచి నలభై ఒకటో అధ్యాయము నలభై రెండో అధ్యాయం వరకు స్నేహితుల గురించే ఉంది. ఇక్కడ ఉన్నవారు చాలామంది తల్లిదండ్రుల కంటే ఎక్కువగా స్నేహితుల్ని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి స్నేహితుల సలహాలు తీసుకొని స్నేహితులే లోకం అనుకొని జీవించేవారు. మీరు ఒక మాట నేను చెప్పే మాట మీరు గ్రహించాలి. ఈ లోకంలో దేవుడు తర్వాత ఎవరైనా మన పట్ల విశ్వాసం లాయల్గా ఉన్నవారు ఎవరైనా ఉన్నారు అని అంటే తల్లిదండ్రులే. నేను చెప్పే మాట, ఫ్రెండ్స్ ఎస్ ఉండాలా, మంచి ఫ్రెండ్స్ ఉంటారు, కానీ మంచి ఫ్రెండ్స్ నైంటీ నైన్ పర్సెంట్ వరకే మన తోడుంటారేమో కానీ ఆ వన్ పర్సెంట్ వారికి కూడా ఒక కుటుంబం ఉంటుంది. కానీ మన తల్లిదండ్రులు వన్ నాట్ వన్ పర్సెంట్ మనతో ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ఎన్నడూ కూడా తల్లిదండ్రులు చెప్పే మాటను మనం విసర్జించేసి తల్లిదండ్రులు చెప్పింది మనం పట్టించుకోకుండా ఉంటున్నాం. కానీ ఈ రోజుల్లో మనం ఇంత బాగున్నాము అని అంటే తల్లిదండ్రుల యొక్క ప్రార్థన. నేను చెప్పే మాట, ఈరోజు నేను సేవకుడు అయ్యాను అంటే మా తల్లి యొక్క త్యాగం, తన ప్రార్థన, నా తండ్రి యొక్క జీవితాన్ని బట్టి ఈరోజు మేము ఇంత గొప్పగా సేవ చేయగలుగుతున్నాం, మా పరిచర్య ఇంత బలంగా ముందుకు కొనసాగుతుంది అనేది మనం గ్రహించాలి. చీకటిని దేవుడు ఎందుకు అనుమతిస్తారు? వెలుగులో కనపడనేమి. నీ జీవితంలో ఉన్న పరిస్థితులన్నీ బాగున్నప్పుడు నీ తోడు అందరూ ఉంటారు, కానీ నీ జీవితంలో ఉన్న పరిస్థితులు బాలేనప్పుడు ఎవరు నీ తోడున్నారు, ఎవరు నీ కొరుకున్నారు అనేది తెలుస్తుంది చీకటిలోనే అనేది గ్రహించండి. ఏ స్నేహితులైతే యోబు గారి దగ్గరకు వచ్చారు, ఏ స్నేహితులైతే యోబు గారిని ఆదరించడానికి వచ్చిన వారు, అదే స్నేహితులు యోబు గారిని ఏమన్నారు? నువ్వేదో ఒక పాపం చేశావు, నీ బిడ్డలు చనిపోవడం కరెక్టే, వారు ఏ పాపము చేశారు, నువ్వు దేవుడి దగ్గరకు వచ్చి క్షమాపణ అడగన్నారు. అంతకు ముందు వరకు యోబు గారు ఎవరు? వెలుగులో ఉన్నంత వరకు యోబు గారు ఎవరు? నీతిమంతుడు, నిందారహితుడు, యథార్థవంతుడు, పాపాన్ని విసర్జించి. కానీ అదే చీకటి కలిగిన పరిస్థితుల్లో వచ్చే వరకు యోబు గారు ఎవరు? ఆయన పాపం చేశావు, నువ్వు తెలియక ఏదో దోషం చేశావు, నీ బిడ్డలు ఏదో చేశారు, అందుకే శిక్షను పొందుతున్నావు అనేవారు. ఎవరైనా వచ్చి యోబు నీకు ఇంత మంచి సాక్ష్యం ఉంది, దేవుడు నీకు పరీక్ష పెడుతున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండు, మేమున్నాం, మనం కలిసి ప్రార్థన చేద్దాం అన్నవారు ఎవరైనా ఉన్నారా? ఉండరు. కానీ దేవుడు కొన్ని మార్లు మన జీవితాల్లో చీకటిని అనుమతించేది వెలుగులో కనపడని కొన్ని పరిస్థితులు నీకు చీకట్లో కనపడతాయి. యోబు గారి నుంచి మనం నేర్చుకోవాల్సింది, వెలుగులో నేర్చుకున్న విశ్వాసాన్ని చీకటి కలిగిన పరిస్థితుల్లో ఎన్నడూ కూడా ఆయన అనుమానించలేదు.
ఎన్నడూ కూడా అనుమానించలేదు, ఎన్నడూ కూడా సందేహించలేదు, ఎన్నడూ కూడా ఆయన ప్రశ్నించలేదు అనేది మన జీవితాల్లో గ్రహించాలి, గమనించాలి అనేది గమనించాలి. ఇంకొక మాట, light will never fail to remove darkness. వెలుగు ఎప్పుడు కూడా చీకటిని తొలగించడంలో వైఫల్యము చెందదు. వెలుగు ఎప్పుడు కూడా చీకటిని తొలగించడంలో వైఫల్యము చెందదు. యేసు ఎప్పుడు కూడా నీ జీవితంలో చీకటిని తొలగించడంలో వైఫల్యం చెందరు. హల్లెలూయా. నీ జీవితంలో ఏ పరిస్థితులు ఉన్నాయి, మనం ఉట్టిగానే జీసస్ నెవర్ ఫెయిల్స్ అని రాస్తాము. ఉట్టిగానే రాయడము కాదు, ఆలోచించాల. మన జీవితాలు ఎలాంటి చీకటి కలిగిన పరిస్థితులు ఉన్నా God will never fail. We may fail, we may fail, God who will never fail in our lifes, He will never fail in our lifes. ఈ క్రిస్మస్ మాసంలో నీ జీవితంలో ఏ విశ్వాసమైతే వెలుగులో నేర్చుకున్నావో అది చీకటిలో అభివృద్ధి చెందుతుంది. కొన్ని మార్లు నీ జీవితాల్లో చీకటి దేవుడు అనుమతిస్తారు, ఎందుకనగా వెలుగులో చూడలేనివి నువ్వు చీకటిలోనే చూడగలుగుతావు. వెలుగు ఎప్పుడు కూడా వైఫల్యము చెందదు నీ జీవితంలో చీకటిని తొలగించడానికి. దేవుడు ఈ లోకంలో చీకటి కలిగిన పరిస్థితుల్లో నీ విశ్వాసం, ఏ విశ్వాసం అయితే వెలుగులో నువ్వు నేర్చుకున్నావో ఆ విశ్వాసాన్ని అభివృద్ధి పరచడానికి లోకంలోకి దేవుడు వచ్చాడు. ఆ వెలుగు ఎప్పుడు కూడా నీ చీకటి కలిగిన జీవితాన్ని తొలగించడంలో వైఫల్యం చెందదు అనేది నువ్వు గ్రహించాలి. That is the revelation of light. That is the revelation of light. Brother, మీరు వెలుగు వెలుగు అని చెప్తున్నారు. వెలుగు ద్వారా మేమేం లాభం పొందుకుంటాం కదా? లాభం లేనిదే మనం చేస్తామా? మనం చేస్తారా? చెప్పండి, చేస్తారా? లాభం లేకుండా ఫ్రెండ్షిప్లు కాదు, పెళ్ళిళ్ళు కూడా చేసుకోం మనం, అంతేనా? ఎంత ఇస్తారు మనకి? ఇక్కడైతే ఎంత మాట్లాడతాం మనం? దేవా నువ్వేది ఇచ్చిన ఇవ్వకపోయినా నీకు నమ్మకంగా ఉంటా, కానీ హృదయంలో అది కావాలా? పెళ్ళిళ్ళే చేసుకోవట్లేదు, స్నేహాలే చేసుకోవట్లేదు, సంబంధాలు కూడా ఈ రోజుల్లో లాభాపేక్ష లేకుండా సంబంధాలు కూడా పెట్టుకోవట్లేదు. కానీ మనిషి బుద్ధి అలాంటిగా అయిపోయింది, పాపం జన్మ తీసుకున్నాం కాబట్టి. కన్నాతో పాటు లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనం.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికిని కలగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరు అని వారితో చెప్పెను.
థర్డ్ పాయింట్, ఫస్ట్ పాయింట్ ఏంటిది? Reason for light. Second one revelation of light. Third point reaping from light.
అంటే మనం ఏం విత్తుతామో అదే పంటను మనము కోస్తాం. ఏది విత్తు ప్రతిరోజు ప్రతిరోజు మీరు ఆలోచించండి, ఏం విత్తుతామో అదే పంటను కోస్తుంటాం. మన జీవితాల్లో ప్రతిరోజు మీరు గమనించవలసింది, మనం ఏదైతే విత్తుతామో అదే పంటను కోస్తాం అనేది మనం బట్టి కొట్టాం వచనం. అది మన ఆలోచనలో మన మదిలో ఉంటుంది. అది ఇతరులకు జరిగితే మనకు సంతోషంగా అనిపించి వచనం చెప్తుంటాం, అంతేలే వాడు ఏం చేస్తాడు అది అనుభవిస్తున్నాడు అని అంటుంటాం. కానీ మన జీవితాలు వచ్చే వరకు మనం ఏ విధంగా ఉంటున్నాం? ఇక్కడ గొర్రె గొర్రెల కాపర్ల గురించి రాయబడింది. ఎందుకు దేవుడు యేసు ప్రభు వారి యొక్క గొప్ప శుభవర్తమానము, అందరికీ ఆనందం కలుగజేసే పెద్ద శుభవర్తమానము ఎందుకు గొర్రెల కాపర్లకు మొట్టమొదటిగా చెప్పబడింది? అందరు చెప్పే ఒక మాట ఏంటిది? యేసు ప్రభు వారు మనకు మంచి కాపరి కాబట్టి దానికి సాదృశ్యంగా చెప్పబడింది అనే మాట అని అంటుంటారు. అంతేనా? మనకు తెలిసింది అంతే కదా. దీంట్లో ఇంకా కొంచెం కొంచెం లోతుగా మనం ఆలోచిస్తే, గొర్రెల కాపర్లు అనేవారు ఏ విధంగా ఆ కాలంలో ఆ కాలంలో ఇశ్రాయేలు ప్రజలు కాకుండా వేరే వారు ఏ విధంగా చూసేవారు? ఆదికాండం నలభై ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనం.
గొర్రెల కాపరి అయిన ప్రతివాడు ఐగుప్తీయులకు హేయుడు గనుక.
హేయులంటే అసహించుకునేవారు, ఇష్టం పడేవారు కాదు. వీళ్ళకి ఎక్కడ ఐగుప్తులో వీరికి స్థానం లేదు. ఎక్కడుంది వీరికి స్థానం? గోషేన్ అనే ప్రాంతంలో స్థానం ఇవ్వబడింది. మీరు గమనించండి, ఈ వాక్యాన్ని మీరు చదివితే ఐగుప్తులతో కలిసి యోసేపు గారు ఎప్పుడు తినలేదు. ఐగుప్తులు వేరే టేబుల్ మీద ఉంటే యోసేపు గారు వేరే టేబుల్ మీద ఉండి తినే పరిస్థితి ఉండేది. గొర్రెల కాపర్లు అంటే హేయులు. గొర్రెల కాపర్లు అంటే హేయులు, గొర్రెల కాపర్లు అంటే ఇష్టం లేనివారు, గొర్రెల కాపర్లు అపవిత్రులుగా జీవించేవారని ఆ కాలంలో ఉన్న సమయంలో గొప్ప శుభవార్త మొట్టమొదటిగా ఈ భూలోకంలో దేవుడు పంపించింది హేయులుగా పిలువబడే గొర్రెల కాపర్లకే. హల్లెలూయా. మీరు ఆలోచించాలి. మనమంటే అందరికి ఇష్టం ఉండదు, మీరు గుర్తుపెట్టుకోవాలి కదా. మనమంటే అందరికి ఇష్టం ఉండాలని రూలు లేదు. కానీ మనం ఏం చేస్తుంటామంటే అందరి దృష్టిలో మంచిగా ఉండాలని ప్రయత్నిస్తుంటాం. నువ్వు మనుషుల దృష్టిలో మంచిగా ఉండడానికి ప్రయత్నించే కంటే దేవుడి దృష్టిలో ఎంత నమ్మకంగా ఉన్నావు అనేది ప్రయత్నించడం చాలా మంచిది కదా. మీరు నాకు ఫోన్ చేశారనుకోండి, నేను ఎత్తలేదు నేను ఎత్తలేదు ఒకసారి చేశారు, రెండుసార్లు చేశారు, మూడు సార్లు చేశారు, నేను ఎత్తలేదు. ఏం చేస్తారు మీరు? కోపం వస్తుంది. తర్వాత తర్వాత తిట్టుకుంటారు. ఇంకా ఈడికేంది ఫోన్ చేసేది, ఈడొక్కడే నా సేవకుడుంది, ఇంకొకరు లేరా? ఇన్నిసార్లు చేసినా, ఇన్నిసార్లు నేను కాల్ చేస్తుంటే వీడు ఆన్లైన్ ఉంటున్నాడు, వీడికి మిస్డ్ కాల్స్ కనపడవా, వీడు చూసుకోడా? అంతేనా? వస్తుందా లేదా కోపము? ఇంకా మళ్ళీ నేను చేసే వరకు మీరు కాల్ చేయరు నాకు. ఏం చేయాలి నేను అప్పుడు?
బాబు ఏమనుకోకు, చెల్లెమ్మ ఏమనుకోకు అని బిజీగా ఉండు. ఈడేం బిజీ, ఇంత బిజీయా, సీఎంఏ కూడా అంత బిజీ ఉండడు, ఈడు అంత బిజీయా అని తిట్టుకుంటారు, ఇది చేస్తారు. నేను చెప్పే మాట ఒక్కసారి మీరు ఆలోచన. మీరు నాకు ఒక పదిసార్లు ఫోన్ చేసి నేను ఎత్తకపోతే మీరు ఇన్ని రియాక్షన్స్ ఇస్తున్నారు. దేవుడు ప్రతిరోజు మీకు కాల్ చేసి మీరు స్పందించకపోతే దేవుడికి ఎంత కోపం రావాలి? ప్రతిరోజు మీ హృదయాన్ని తడుతున్నాడా? ప్రతిరోజు మీరు హృదయం తెరుస్తున్నారా దేవుడి కొరకు? మీరు ఎత్తట్లేదు, కారణాలు చెప్తున్నారు, సాకులు చెప్తున్నారు. కానీ అయినా దేవుడు అంటున్న మాట ఏంటిది? నాకు నువ్వే కావాలి. నువ్వు ఎత్తే వరకు నేను నీ హృదయాన్ని తట్టుతూనే ఉంటాను. Till you answer my call I will be calling you. దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. దేవుడు నిన్ను పిలుస్తున్నప్పుడు నువ్వు స్పందిస్తున్నావా? ఒక మనిషి ఇంకొక మనిషికి ఫోన్ చేసి ఎత్తకపోతేనే మనకు బీపీలు రెండు వందలు మూడు వందలు బీపీలు పెరిగిపోయి ఏం చేస్తున్నారు, అంత బిజీయా, నా ఫోన్ ఎత్తలేని అంత బిజీ, అంత కాల్ వెయిటింగ్ అని తిట్టుకునే రోజుల్లో మనం ఉన్నప్పుడు సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ప్రతిరోజు ఉదయకాలంలో లేపి ఈరోజు నా కొరకు మీరు జీవించండి, ఈరోజు ఈ విధంగా ఉండండి అని చెప్పి దేవుడు చెప్పుతుంటే మనం దేవుడికి స్పందిస్తున్నామా? మనం ఆన్లైన్ ఉన్నాం, ఆన్లైన్ అంటే మనం బ్రతుకున్నాం. మనం బ్రతుకున్నా కూడా దేవుడికి స్పందించకపోతే దేవుడికి ఎంత ఆగ్రహం రావాలి. కానీ దేవుడు అంటున్న మాట, నాకు నువ్వే కావాలి. ఇక్కడ మాట నేను చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. హేయులుగా ఉన్న గొర్రెల కాపరు, పట్టించుకోకుండా ఉన్న గొర్రెల కాపరు, అన్క్లీన్ పీపుల్ గొర్రెల కాపరు. కానీ దేవుడు మొట్టమొదటిగా ఇచ్చిన శుభవార్త అలాంటి వారికే ఇచ్చాడు. You might be option to your people. నేను చెప్పే మాట యవనస్తులు గుర్తుపెట్టుకోవాలి. You might be an option for your friends, for your in your relationship you might be an option, but God is not seeing you as an option. You are not an option for God. God loves you. Amen. God loves you. నీ స్నేహితులు గీడితో కాకపోతే ఇంకోటి నాకు ఫ్రెండ్ ఉన్నాడులే, వీళ్ళు కాకపోతే ఇంకొకరిని నేను పెళ్లి చేసుకుంటానని మీరు అనుకోవచ్చు. కానీ దేవుడు అంటున్న మాట, నాకు నువ్వే కావాలంటాడు. నాకు నువ్వే కావాలి. నాకు గొర్రెల కాపర్లకే నేను మొట్టమొదటి శుభవార్త ఇస్తాను. గొర్రెల కాపర్లు చేసిన పని నేను చెప్పే మాట, వారు ఏం విత్తనము నాటారు అని అంటే వారు మేము చూడాలి. Are you want to be the part of the Christmas where the light gives birth? వెలుగు ఈ లోకంలోకి వచ్చిన రోజు అది. నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగించడానికి వచ్చిన రోజు. నీ చీకటి పరిస్థితుల్లో వెలుగుగా నువ్వు నమ్ముకున్న వాటిలో నేను అభివృద్ధి చెందేటట్టు, నువ్వు వెలుగులో చూడలేనివి చీకటిలో చూసేటట్టు, ఆ వెలుగుని తొలగించి నీ జీవితంలో దేవుడు వెలుగుతో నింపి నీ జీవితాన్ని ఆశీర్వదించేటట్టు. ఏ నిరాశ నిస్పృహ అయితే నీ ఆలోచనలు ఉన్నాయో, ఏ నిరాశ నిస్పృహ అయితే నీ నోటి మాటల ద్వారా నువ్వు పలుకుతున్నావు, అన్నిటిని నియంత్రణ చేసి నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగించి వెలుగుతో దీవించాలని ఆశ కలిగిన దేవుడు. నువ్వు చేయవలసింది నువ్వు వింటము కాదు, నువ్వు ఆలకించు. నువ్వు ఆలకించి నువ్వు వెంబడించు.
You will be the part of first Christmas. మీరు ఆలోచించండి, దూతలు రెండు సంవత్సరాల తర్వాత వచ్చారు. మీరు బైబిల్లో గమనిస్తే ఇక్కడ ఎక్కడున్నారు ఇప్పుడు మరియమ్మ యోసేపు గారు ఎక్కడున్నారు? పశువుల పాకలో ఉన్నారు వాళ్ళు. కానీ జ్ఞానులు ఎక్కడికి వచ్చారు? రాయబడ్డ మాట ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చినట్టుంది. అంటే సుమారుగా రెండు సంవత్సరాల తర్వాత, అంటే రెండు సంవత్సరాలు అంటే యేసుప్రభువారికి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వయసులో వచ్చారు. కానీ మొట్టమొదటిగా ఈ లోకంలోకి వెలుగుగా వచ్చిన యేసయ్యను చూసింది ఎవరంటే గొర్రెల కాపర్లు. నేను చెప్పే మాట మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఆలకించండి, మీరు వెంబడించండి, దేవుడు మిమ్మల్ని వెలుగుతో దీవిస్తారు. చీకటిని తొలగించడంలో వెలుగు ఎప్పుడు వైఫల్యము చెందదు. ఆ దేవుడు నీ తోడైండును గాక.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోష్ అన్నగారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.